విజయనగరం పట్టణం 1వ డివిజన్ మరియు 14వ డివిజన్కు చెందిన పతివాడ రాము, ఆవాల కుమార్, బొత్స రాంబాబు, ఆవాల అప్పలస్వామి, పతివాడ పార్వతి, కడగల పృథ్వీ, రమణతో పాటు సుమారు 60 కుటుంబాల వారు ఈరోజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల విజయనగరం శాసన ఉమ్మడి అభ్యర్థి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారి ఆధ్వర్యంలో వైకాపా పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా వారిని పార్టీ కండువాతో ఆహ్వానించడం జరిగింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
వారి సొంత పనులు మానుకొని ఎవరి గెలుపుకైనా కృషి చేయవలసినటువంటి వ్యక్తులు వారు. అలాంటి వాళ్ళకు కూడా అన్యాయం చేయడానికి వెనుకాటి ప్రస్తుత ఎమ్మెల్యే. అంటే కష్టపడిన వాళ్ళు కూడా తొక్కేసే ధోరణిలో వెళ్తున్నాడు ఈరోజు ఎమ్మెల్యే. అంటే అది ఎంత ఘోరం మీరు ఆలోచించండి. అందువల్ల వీరు చెప్పాలంటే మంచి కసితో, ఎంచేతంటే మేడం గారు మన దురదృష్టవశాత్తు చాలా దగ్గరలో క్రిందసారి మనం ఓటమి చవి చూసాం. కానీ ఈసారి మాత్రం దగ్గరలో కాదు, అతను దూరంలో ఓటమి చవి చూస్తాడని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎంచేతంటే ఈరోజు వస్తున్న వాళ్ళందరినీ భయపెడుతున్నారు. వాలంటీర్ల దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న చిన్న మోటా నాయకులు, ఆ పెద్ద నాయకుడితో సైతం ఎవరైనా వెళ్తే మీ తాలూకా పెన్షన్లు కట్ చేయిస్తాం, మీ తాలూకా అమ్మఒడి కార్యక్రమాలు కట్ చేస్తాం, మీ తాలూకా ఇల్లు పట్టాలు రద్దు చేయిస్తాం, మీ తాలూకా ఇది గ్రూపుల్లో ఉన్నటువంటి మన డ్వాక్రా గ్రూపుల నుంచి మిమ్మల్ని తీసేస్తాం అని చెప్పి చాలా బెదిరింపులు ఇక్కడే కాదు నియోజకవర్గం అంతా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి నేను ఓపెన్గా ఆ శాసనసభ్యుని ప్రశ్నిస్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్క అర్హత ఉన్న ఏ సభ్యులైనా సరే నువ్వు తొలగించు, నీ తాలూకా పరిస్థితి ఏంటో మేము చూస్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. ఎంచేతంటే అర్హులున్న వారిని తీయడానికి నువ్వెవడో అయ్యా? ఏనాడు కూడా తెలుగుదేశంలో కానీ ఇతర పార్టీలో కానీ అర్హులున్న వాళ్ళని తీసే సందర్భాలు ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు ఆ సంస్కృతి ఇక్కడ మొదలైంది. ఏంటి మొదలైంది? రేపు తప్పితే ఎల్లుండు నోటిఫికేషన్ వచ్చేస్తే మీరందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే మాజీల కింద లెక్క. నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళెవ్వరూ కూడా ఏ పథకాన్ని కూడా ముట్టుకోవడానికి వీల్లేదని మీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందువల్ల దయచేసి అటువంటి జరిపింపులు మాత్రం జరగవద్దు. ఎంచేతంటే అర్హులు ఉన్న వాళ్ళని తీసినట్లయితే, అంటే ఇప్పుడు తీయడానికి అవ్వదు ఎలాగాను, ఖచ్చితంగా రాబోయేది అతిథి మేడం గారు శాసనసభ్యులుగా గెలవడం ఖాయం. రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం అని మనందరికీ కూడా మనం చేస్తున్నాను. అందువల్ల తీసే ధైర్యం ఎవరికి ఉండదు. తీసినట్టయితే మీకు అండగా మేమంతా ఉంటామని ఈ సభాముఖంగా మనం చేస్తూ, మరి మేడం గారిని మన శాయశక్తులా గెలిపించడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని మరొకసారి ఇప్పుడు జాయిన్ అయిన అందరికీ కూడా 1వ వార్డు, 14వ వార్డు, ఎంచేతంటే జాయిన్ అయిన వాళ్ళు సామాన్యమైన వ్యక్తులు కాదు. ఒక 18వ వార్డు కార్పొరేటర్ తాలూకా తల్లిదండ్రులు అంటే కూతురును కూడా నిర్లక్ష్యం చేసి, అంటే కూతురు చెప్పిన ఆ దాన్ని పక్కన పెట్టి ఇంకొక విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావంటే ఇక విజయనగరం నియోజకవర్గ ప్రజల గురించి నువ్వేం పట్టించుకుంటావు నేను సభాముఖంగా మనం చేస్తూ, తప్పకుండా మేడం గారి విజయానికి మనందరం కూడా కలిసి కృషి చేద్దామని సభాముఖంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
అలాగే ఇప్పుడు కొత్త తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, పాత తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మీరందరూ తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనుల్ని మీరందరూ గమనించి మీరు మన పార్టీకి రావటం జరిగింది. అయితే మనం ఏమైంది, మైక్ వినిపించట్లేదు? Okay okay. మీరు కొద్దిగా తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనుల్ని గమనించి మీరు తెలుగుదేశం పార్టీకి ప్రభావితమై మీరు ఇక్కడ రావటం జరిగింది. అయితే మనం చూస్తుంటే నందమూరి తారక రామారావు గారి టైం నుంచి తెలుగుదేశం పార్టీ వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ 60 సంవత్సరాలకి ఒక సినీ రంగంలో ఉండి 60 సంవత్సరాల నుంచి మనం ప్రజల కోసం సేవ చేయాలనే భావంతో తెలుగుదేశం పార్టీ అని పెట్టడం జరిగింది.
అయితే ఈ పార్టీ పెట్టిన వెంటనే సంక్షేమంని మొట్టమొదటిగా భారతదేశంలో అందించిందే నందమూరి తారక రామారావు గారు. అయితే వారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల కోసం ఈ 2 రూపాయల బియ్యం, అలాగే బట్టలు పంపిణీ, అదేవిధంగా ఇల్లులు అనేది మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు గారు మనం భారతదేశంలోనే ప్రజలకి అందించారు. అయితే ఆ రోజుల్లో ఎక్కువ గుడిసెలు ఉండేవి. ఈరోజు చూస్తుంటే అప్పుడు నుంచి మొదలుపెట్టిన పని ఇప్పుడు వరకు చూస్తూ ఉంటే గుడిసెలు చాలా తక్కువగా మన విజయనగరంలో కనిపిస్తాయి. ఎక్కువ మనకి సిమెంట్తో కట్టిన ఇల్లులు కనిపిస్తాయి. అయితే ఇది వారి కృషి అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే అలాగే నాన్నగారు విజయనగరం కోసం 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాల్లో ఉండి మీ అందరినీ అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ శాంతి భద్రతలు కాపాడుతూ విజయనగరం ప్రజల కోసం ఎన్నో పనులు చేశారు. అయితే నీళ్లు ప్రాజెక్టుల నుంచి, ఇల్లుల నుంచి, నీళ్లు ప్రాజెక్ట్ గురించి పిల్లా విజయ్ కుమార్ గారు ఇప్పుడే చెప్పారు. అలాగే ఇల్లులు పూల్బాగ్ కాలనీ నుంచి ఆ రోజుల్లో అతిపెద్ద కాలనీ 1365 ఇల్లుల నుంచి మొదలుపెట్టి, అలాగే మీ ఏరియాలో కూడా ఎన్నో ఇల్లులు ఇవ్వటం జరిగింది. అయితే మీరు చూస్తుంటే ఇల్లుల నుంచి రోడ్లు, కాలువలు, మౌలిక సదుపాయాలు, నీళ్లు, వాటర్ ట్యాంకులు అన్నీ ప్రజలకి అందిస్తూ మీ అందరి శాంతి భద్రతలు కాపాడుతూ ముందుకు తీసుకువెళ్ళారు. అయితే ఈరోజు చూస్తుంటే ఈ పరిణామంలో మన వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ఈ ప్రజల్ని పాలిస్తున్నారనేది మన అందరికీ తెలిసిన విషయమే. ధరలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. నిత్యావసర సరుకుల ధరల నుంచి గ్యాస్ సిలిండరు, అలాగే ఉప్పులు పప్పులు అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. అలాగే కరెంట్ బిల్లులు అంటే మనం ప్రతి ఇంటికి ఈరోజు కరెంట్ వినియోగిస్తున్నారు. ఈ కరెంట్ బిల్లు ఏదైతే ముందు 400 రూపాయలు వచ్చేదో ఈ రోజులో 2000 రూపాయలు వస్తుందనేది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాగే చూస్తుంటే పెట్రోలు డీజిల్ ధరలు, ఆ పైన పెట్రోల్ డీజిల్ పైన అదనపు ట్యాక్సులు, అయితే ఈ ట్యాక్స్లు అయితే విపరీతంగా మన రాష్ట్రంలో పెంచేశారు. మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ఎక్కువ ధరకి దొరుకుతుంది, పక్క రాష్ట్రంలో తక్కువ దొరుకుతుంది. ఎందుకంటే మనకి ఎక్కువ ట్యాక్స్లు అనేది పెంచేశారు. అలాగే ప్రాపర్టీ ట్యాక్సు, అలాగే అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ట్యాక్సులు పెంచటం జరిగింది. ఆఖరికి చెత్త పన్ను మీద.
అయితే ఇప్పుడు చూస్తుంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో మనకి మున్సిపాలిటీ కానివ్వండి, సర్పంచ్ వ్యవస్థ కానివ్వండి, ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు. అయితే ఒక మున్సిపాలిటీ ఫంక్షన్ అవుతుందా అనేది మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మన పంచాయతీలో అయితే పూర్తిగా వాళ్ళకి నిధులు ఇవ్వకుండా పూర్తిగా పంచాయత్ వ్యవస్థే కుప్పకూలింది. అలాగే మున్సిపాలిటీ చూస్తుంటే పెట్టాల్సిన అవసరం ఉంటే కూడా మనం ప్రతి దానికి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలని అని చెప్తా ఉన్నారు. అలాగే చూస్తుంటే అయితే మున్సిపాలిటీ ఏ విధంగా ఫంక్షన్ అవ్వట్లేదు. అలాగే చూస్తుంటే మన మ్యూటేషన్ సర్టిఫికేట్స్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదైతే అక్కడ కూడా పనులు అవసరం ఉన్నాయి, అవి కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటారు. అయితే మ్యూటేషన్ కానివ్వండి, ఇప్పుడు 1B రికార్డులు అయితే విపరీతంగా అవకతవకలు చేసి ఆ సిచ్యువేషన్ సృష్టించి మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్తా ఉంటారు. అయితే ఈ పరిణామంలో మనం ఏ విధంగా ఏం చేయాలి, ఏ విధంగా మన రాష్ట్రాన్ని రక్షించుకోవాలనేది మీరు ఆలోచించాలి. అదేవిధంగా యువతకైతే ఏం చేసింది ప్రభుత్వం అనేది మనం అడుగుతూ ఉన్నాం. ప్రతి జనవరి 1కి ఒక జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తామనేది చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. పాదయాత్ర చేసినప్పుడు ఇది క్లియర్గా చెప్పటం జరిగింది. ఎన్ని జనవరి 1లు అయిపోయాయి అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం చూస్తుంటే మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎక్కువ మంది ఉన్నారు. మన రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ప్రకారమే 6,12,000 నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఉన్నారు. అయితే ఈ నిరుద్యోగ యువత కోసం ఏమాత్రం ఏ జాబ్స్ లేవు, గవర్నమెంట్ జాబ్స్ లేవు, ప్రైవేట్ జాబ్స్ కూడా లేవు. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన వ్యవస్థలు కూడా ఇండస్ట్రీస్ అయినా, IT సెక్టర్లో అయినా ఇటువంటి అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చాక మన రాష్ట్రం వదిలేసి ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయాయి అనేది మనమందరి గమనించాల్సిన అవసరం ఉంది. అయితే చూస్తుంటే ఇక్కడ IT hub పెట్టారు వైజాగ్ విజయనగరం మధ్యన. ఆ IT hub కూడా ఇక్కడ నుంచి చాలామంది పరిశ్రమలు మూతపడి పక్కన హైదరాబాద్కి, ఆ విధంగా పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయినాయి. అలాగే మనం చూస్తుంటే ఇక్కడ ఎన్నో పరిశ్రమలు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ గ్రూప్ అవనివ్వండి, అదాని డేటా కేబుల్ సెంటర్ అవనివ్వండి, లులు సెంటర్ అవనివ్వండి, ఇటువంటి అన్నీ మూతపడి వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోయాయి. ఎందుకంటే అక్కడ వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ వస్తుంది, ఇక్కడ గవర్నమెంట్ ఏ విధంగా కూడా సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయటమే కాకుండా ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళని ట్రబుల్ చేస్తుంది అనమాట. అయితే వాళ్ళు మాకు ఈ ప్రభుత్వంలో మేము చెయ్యలేము, ఈ గవర్నమెంట్లో మేము చెయ్యలేమని పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయాయి. అయితే మనం ఏం కోల్పోయాం దీంట్లో అంటే మనం ఉద్యోగ అవకాశాలు కోల్పోయాం, మన రాష్ట్ర పురోగతి కోల్పోయామనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే మనకి ఎయిర్పోర్ట్ ఒకటి, నాన్నగారు యూనియన్ మినిస్టర్ ఉన్నప్పుడు అన్ని పర్మిషన్స్తో భోగాపురం ఎయిర్పోర్ట్ మనకి ఎగ్జాక్ట్లీ 20 నిమిషాలు అరగంట దూరం భోగాపురం ఎయిర్పోర్ట్ అన్ని పర్మిషన్స్తో తెప్పించారు. అయితే ఇది కూడా వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళలేకపోయారు అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఎయిర్పోర్ట్ దగ్గరికి వస్తే మనకి ఉద్యోగ అవకాశాలు మనం ఏ విధంగా కోల్పోయామనేది మనం అర్థం చేసుకోవాలి. మనకి ఒక ఎయిర్పోర్ట్ ఉంటే పరిశ్రమలు, ఇండస్ట్రీ అవనియండి, లేకపోతే IT sector అవనియండి, లేకపోతే ఎడ్యుకేషన్ సెక్టర్ అవనియండి, కాలేజెస్ ఇటువంటి విపరీతంగా పెరుగుతాయి ఎప్పుడైతే ఒక ఎయిర్పోర్ట్ వస్తుందో. అయితే ఈ ఎయిర్పోర్ట్ వల్ల, ఎయిర్పోర్ట్ రాకపోవటం వలన, ఈ ఎయిర్పోర్ట్ అంటే ఆపేయటం వలన, దాంట్లో పురోగతి లేకపోవటం వలన మనం ఎన్నో ఉద్యోగ అవకాశాలు కోల్పోయాం, ఎంతో డెవలప్మెంట్ అనేది మనం కోల్పోయామనేది మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనం ఈ ఎయిర్పోర్ట్కి పర్మిషన్స్ వచ్చినప్పుడు గోవాలో మోపా ఎయిర్పోర్ట్ పర్మిషన్స్ వచ్చినాయి, అక్కడ పూర్తిగా రెడీ అయిపోయింది, కానీ ఇక్కడ ఏమాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదనేది మనం అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అయితే మన రాష్ట్రం ఏ విధంగా ఉంది అనేది మీరు ఆలోచించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన రాష్ట్రంలో ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా మహిళలకి రక్షణ ఉందా అనేది నేను అడుగుతా ఉన్నాను. మన మహిళలు మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే మాత్రం మహిళలు అయితే లేకపోతే మన ఇంట్లో ఆడపిల్లల్ని మనం బయటికి పంపించలేమనేది మీరందరూ గమనించి మళ్ళీ మీరందరూ మీకు ఒక ఓటు హక్కు 5 సంవత్సరాలకి ఒక్కసారే వస్తుంది. ఇప్పుడు మీ ఓటు హక్కు ఇప్పుడు మీరు వినియోగించుకోవటానికి టైం వచ్చింది కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి మీ ఆయుధంని సరిగ్గా వినియోగించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.